రంగా గారితో సహా దశాబ్దాలుగా కాపు సామాజిక వర్గం పోరాటం చేస్తున్న రిజర్వేషన్ల అంశం మీద వారి కుమారుడు ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడట్లా. విగ్రహావిష్కరణలు చేస్తూ వారసుడిని నేనే అని మాట్లాడుకునేటువంటి రాధా గారు రంగా గారి ఆశయాలు అమలు వచ్చినప్పుడు మాత్రం తల పక్కకు తిప్పుకుంటా ఉన్నారు. రంగా గారి కుటుంబానికి దశాబ్దాలుగా అండగా నిలబడుతున్న ఆయన అనుచరులకు గాని, భుజాల మీద మోస్తున్నటువంటి కాపు సామాజిక వర్గానికి గాని, తోడుగా ఉంటున్న బడుగు బలహీన వర్గాలకు గాని రంగా గారి కొడుకు రాధా గారి ఆలోచన మాత్రం అర్థం కావట్లేదు. కాపు సామాజిక వర్గ హక్కుల పోరాటంలో రాధా గారు ఎక్కడ నోరిప్పల. కాపు సామాజిక వర్గ నేతల్ని అనగదొక్కుతున్నప్పుడు కూడా ఆయన ఒక్కసారి కూడా బయటికి రాలా. బడుగు బలహీన వర్గాల కోసం ఏనాడు స్పందించల. అయినా సరే ఈ వర్గాలన్నీ కూడా రాధా గారిని అభిమానిస్తూనే ఉన్నాయి. రంగా గారు లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజా సమస్యల కోసం పోరాటం చేశారు. కానీ ఆయన వారసుడని చెప్పుకునేటువంటి రాధాకృష్ణ గారు మాత్రం ఏ రోజు కూడా ప్రజా సమస్యల పట్ల గాని, కాపు సామాజిక వర్గ సమస్యల పట్ల గాని ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నిజంగా నాలాంటి వ్యక్తులకి బాధ కలిగిస్తుంది.